Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక ఆరు అమర్ దగ్గర కూర్చొని, ఏమైందండి, అలా ఉండకండి, మీరు అలా ఉంటే నేను చూడలేనండి అని బాధగా ఆరు అమర్ని అంటుండగా పాపం అమర్ మాత్రం తనలో తాను బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడే నిర్మలమ్మ గారు, అమర్ వాళ్ళ నాన్నగారు ఇద్దరు అక్కడికి వచ్చి, ఏమైందిరా, ఏమైనా తెలిసిందా? ఆరు తల్లిదండ్రుల గూర్చి కానీ బాగి వల్ల అక్క గూర్చి ఏమైనా తెలిసిందా, చెప్పురా చెప్పు అని నిర్మలమ్మ గారు అమర్ని నిలదీస్తూ ఉండగా అమర్ ఏమి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పైన రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టేసుకుంటాడు. ఇక ఆరు పరుగు పరుగున రాథోడ్ దగ్గరికి వెళ్ళి కూడా అడుగుతూ ఉంటుంది. కానీ రాథోడ్ కూడా సమాధానం ఇవ్వడు. ఇక ఆ కార్ కీస్ని తెచ్చి అక్కడ టేబుల్ పైన రాథోడ్ పెడుతూ ఉండగా నిర్మలమ్మ గారు ఇలా అడుగుతూ ఉంటారు రాథోడ్ని, ఏమైంది రాథోడ్, మీరు ఆశ్రమానికి వెళ్ళారు కదా, అక్కడ ఆరు పేరెంట్స్ గూర్చి కానీ బాగి వాళ్ళ అక్క గూర్చి కానీ ఏమైనా వివరాలు తెలిసాయా అని నిర్మలమ్మ గారు రాథోడ్ని అడుగుతున్నా కూడా రాథోడ్, సార్ కీస్ ఇక్కడ పెడుతున్నాను, గుడ్ నైట్ సార్, నేను రేపు మార్నింగ్ వస్తాను అని వాళ్ళ ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, అమర్కి ఏదో నిజం తెలిసినట్టుందండి, కానీ ఆ నిజం మనకి చెప్పలేక సైలెంట్గా ఉండిపోయినట్టున్నాడండి అని నిర్మలమ్మ గారు అంటుండగా అవునే అని ఆయన కూడా అనేస్తారు. ఆరు మళ్ళీ గుప్తా గారి దగ్గరికి వచ్చి, ఏంటండి వాళ్ళు ఏమీ నిజం చెప్పట్లేదు, మా ఆయనైతే నోరు కూడా తెరిచి మాట్లాడట్లేదు, నా తల్లిదండ్రుల గురించి తెలిసినట్టే ఉంది కానీ చెప్పట్లేదు అని అంటుండగా, అంతా విధి లిఖితం బాలిక, విధి ఎలా రాసుంటే అలాగే జరుగుతుంది అని గుప్తా గారు సగం సగంగా సమాధానం చెప్తూ ఉంటారు ఆరుకి. ఇక మరోవైపు మను కార్లో ఇంటికి వస్తూ ఉండగా ఇక మంగళ కాల్ చేసి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో వాట్ అని అంటూ సడన్ బ్రేక్ వేస్తుంది మను. షాక్ అయిపోతూ కార్ నుండి కిందికి దిగి మరీ మాట్లాడుతూ ఉంటుంది మను. మరోవైపు మంగళ నిజమంతా చెప్పేస్తుంది. అమర్కి ఆరు బాగి ఇద్దరు అక్క చెల్లెళ్ళని రామూర్తి గారి కూతురే ఆరు అని ఆ మేడం చెప్పేసింది. నువ్వు సరస్వతి మేడంని చెప్పకుండా ఆపావు కానీ నిజం దాగలేదు, ఆ మేడం చెప్పేసింది అని అంటుండగా మనోహరి చీ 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 అని చాలా విసుక్కుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ మంగళ ఇలా అంటూ ఉంటుంది, మిస్సమ్మల మనసులో చోటు సాధించుకుంది, బాగీలా భార్య అయింది. ఇప్పుడు తన మరదలే అని తెలిసాక వాళ్ళ బంధం ఇంకా బలపడుతుంది. ఇక నువ్వు అక్కడుండి చేసేది ఏం లేదు. నీకు బాగీ కూచి తెలీదు, బాగీ చాలా మొండిది. ఒక్కసారి ఏదైనా చెయ్యాలి అని ఫిక్స్ అయితే ఖచ్చితంగా చేసి తీరుతుంది. నా మాట విను మనోహరి, నువ్వు అక్కడి నుండి వెళ్ళిపో. ఇక తన సొంత అక్కని నువ్వే చంపేశావని, తన అక్క కుటుంబానికి అన్యాయం చేశావని బాగీకి కనుక తెలిస్తే అపర కాళీలా మారి నిన్ను అంతం చేసే వరకు కూడా బాగి ఊరుకోదు. నేను చెప్పేది నీ మంచి కోసమే, అక్కడి నుండి వెళ్ళిపో మనోహరి అని మంగళ అంటుండగా, ఏయ్ అది నా కుటుంబం, అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి వచ్చి అమర్ని తన్నుకుపోతానంటే నేనెలా ఆడుకుంటానే? ఆ అక్క చెల్లెళ్ళు కానీ నువ్వు కానీ ఆ ముసలోడు కానీ అమర్ వాళ్ళ అమ్మ నాన్నలు కానీ అమర్ పిల్లలు కానీ ఎవరు అడ్డు వచ్చినా నన్ను అమర్ని చేరుకునే వరకు ఎవరు ఆపలేరు, ఆపనివ్వను కూడా. నేను అమర్ ఒక్కటే, అది సాధించే వరకు నా మొగుడినైనా నేను చంపడానికి సిద్ధం. ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే నీకు డబ్బు పారేస్తున్నాను, కానీ ఇటువంటి ఉచిత సలహాలు ఇవ్వడానికి కాదు. ఫోన్ పెట్టాయి అని మంగళాన్ని తిట్టి మను కాల్ కట్ చేస్తుంది. ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది మను. మరదలు అని తెలిసాక, ఆరు చెల్లెలు అని తెలిసాక వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. లేదు, వాళ్ళని అలా ఉండనివ్వకూడదు, వాళ్ళని దూరం చేయాలి. మనోహరి అంటే ఏంటో మళ్ళీ ఒకసారి వాళ్ళకి నిరూపించి తీరాలి అని అనుకుంటూ ఇక కోపంగా బయలుదేరుతుంది ఇంటికి మనోహరి. ఇక బాగి టెన్షన్గా ఆతృతగా ఇంటికి వచ్చి హాల్లో అటు ఇటు చూస్తుంది, కానీ ఎవ్వరూ ఉండరు అక్కడ. ఇదేంటి హాల్లో ఎవరూ లేరేంటి? అక్క పేరెంట్స్ ఎవరో తెలిసి ఇంట్లో పెద్దగా డిస్కషన్ జరుగుతుందని నేను ఊహించి ఇక్కడికి వస్తే ఇక్కడ ఎవరూ లేరేంటి అని అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటుంది. కానీ అమర్ రూమ్లో కూర్చొని లాక్ వేసుకుంటాడు, గుళ్ళెం పెట్టేసుకుంటాడు. తనకు తెలిసిన నిజాన్ని తను భరించలేక బాధపడుతూ ఉంటాడు. బాగీ వచ్చి ఆ రూమ్ డోర్ని కొడుతూ ఉంటుంది, కానీ అమర్ తలుపు తీయడు. ఇదేంటి డోర్ వేసుందేంటి, కొత్తగా ఈయన డోర్ వేసుకున్నారేంటి, ఈయన రాలేదు అనుకుంటే కార్ బయటనే ఉంది కదా, మరి డోర్ ఎందుకు వేసుకున్నారు అని అంటూ మళ్ళీ డోర్ని కొడుతూ ఉంటుంది బాగి. కానీ అమర్ డోర్ తీయరు. అప్పటికే అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు అక్కడికి వచ్చి అమ్మ బాగి అని పిలిచేస్తారు. ఏంటి అక్క వాళ్ళ పేరెంట్స్ గురించి ఏదైనా తెలిసిందా?
ఏదో జరుగుతుందని ఊహించి ఇంటికి వస్తే ఈయనేంటి ఇలా డోర్ వేసుకున్నారు, ఏం జరిగింది అని బాగి అడుగుతుండగా అమర్కి ఏదో నిజం తెలిసినట్టుందమ్మా, కానీ అది చెప్పలేక బాధపడుతున్నాడు, అందుకే డోర్ వేసుకున్నాడు. కాసేపు వాణ్ణి ఒంటరిగా వదిలిపెట్టమ్మా, వాడే నార్మల్ అవుతాడు అని అంటుండగా అలాగే మామయ్య గారు అని అంటూ నేను వేరే రూమ్లో పడుకుంటాను అని బాగి అనడంతో ఆ పెద్దవాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక బాగి బాధపడుతూ ఏమైంది ఈయనకి అని అనుకుంటూ ఒక్కొక్క అడుగు మెల్లిగా వేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అమర్ కూడా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ డోర్ దగ్గరికి వచ్చి డోర్ని బాధగా గుద్దుతాడు. ఇక అమర్ ఇలా అనుకుంటూ ఉంటాడు, నీ ముందుకి నేను రాలేను బాగి అని అంటూ అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు బాగితో మాట్లాడిన మాటలన్నీ అమర్ వినేస్తాడు. నీ ముందుకి నేను రాలేను బాగి, నీ ప్రశ్నలకి నేను సమాధానాలు చెప్పలేను. నువ్వు కలలు కంటున్న మీ అక్క ఇక లేదని ఇక రాదని నేను చెప్పలేను బాగి అని అమర్ బాధపడుతూ తన తలని డోర్కి ఆనిచ్చి అక్కడే నిలబడి ఉండేసరికి బాధగా డోర్ని అమర్ తట్టిన శబ్దం బాగి చెవిన పడుతుంది. ఇక మళ్ళీ వెళ్ళి డోర్ పక్కన తన తలని పెట్టి ఇలా అంటుంటుంది, మీరు ఇక్కడే ఉన్నారని నాకు అర్థమైందండి, మీరు దేని గుచ్చో బాధపడుతున్నారు అని కూడా నాకు తెలిసింది, కానీ ఏది పెద్దగా ఆలోచించకండి, జరిగింది మనం మార్చలేం, జరుగుతున్నది ఆపలేం, జరగబోయేది మనకు తెలియదు, కాబట్టి కాస్త ప్రశాంతంగా పడుకోండి అని బాగి అమర్కి ధైర్యం చెప్తుండగా అమర్ బాధగా తలుపుపై తన అరచేయిని పెడతాడు. బాగి కూడా అమర్ చేయిని ఆనుకొని తలుపుకి మరోవైపు చేయిని పెడుతుంది. ఆ బాగి చేయిని అమర్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ నుండి ధైర్యం చెప్పి బాగి వెళ్ళిపోతుంది. ఇక తెల్లవారిపోతుంది. గుప్తా గారిని ఆరు ప్రశ్నలతో వేధిస్తూ ఉంటుంది. నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియట్లేదేంటి అని అనుకుంటూ ఉండగానే అక్కడికి రణ్వీర్ వస్తారు. రణ్వీర్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు ఈయన మను భర్త కదా, ఎప్పుడు ముసుగులో వచ్చేవారు, ఇంత డైరెక్ట్గా వచ్చాడేంటి, మనుని తీసుకెళ్ళడానికా అని అనుకుంటూ ఇక గుప్తా గారు మను భర్త, ఇప్పుడు మను ఇంట్లో నుండి వెళ్ళిపోతే నాకు వచ్చిన సమస్య సాల్వ్ అవుతుంది కదా అని అడుగుతుండగా ఈ నిమిషానికి ఏమి జరుగును అని గుప్తా గారు పాట పాడుతూ ఉంటారు. ఇక రాథోడ్ వచ్చి రణ్వీర్ని వెళ్ళిపోమ్మని, ఎందుకు వచ్చావని, ఆ పార్టీలో చేసిన రచ్చ చాలదా అని, ఇంకా ఏం విధ్వంసం సృష్టించడానికి వచ్చావని నిలదీస్తూ బయటికి గెంటేయడానికి ట్రై చేస్తుండగా ఇక రణ్వీర్ ఎత్తిన రాథోడ్ చేయిని ఆపి తన చేతులని రాథోడ్ చేయితో జోడించి, నేను విధ్వంసం చేయడానికి రాలేదు, చేసిన తప్పు ఒప్పుకొని క్షమాపణ అడగడానికి వచ్చాను, ఒక్కసారి సార్ని కలవనివ్వండి నన్ను అని రణ్వీర్ అంత బ్రతిమిలాడినట్టు మాట్లాడగా, సరే ఒక్క నిమిషం ఆగండి అని అంటూ రాథోడ్ ఇంట్లోకి వస్తాడు. ఇక హాల్లో మిస్సమ్మ ఆ పెద్దవాళ్ళు ఉంటారు. ఇక మిస్సమ్మ, ఏంటి ఆ బయట గొడవ, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, ఎవరైనా అని అడుగుతుండగా, రణ్వీర్ ఆ పార్టీలో గొడవ చేశాడు కదా, సార్ని కలవాలంట, క్షమాపణ చెప్పాలంట అని అంటుండగా, అవునా అని బాగి అంటుంటుంది. ఇక మళ్ళీ రాథోడ్ వెళ్ళిపోమని చెప్పనా, సార్ కలవనన్నారని చెప్పనా అని అంటుండగా, వద్దు వెళ్ళి ఆయనకి చెప్పు అని బాగి అనగానే అలాగే అని అంటూ రాథోడ్ వెళ్ళి అమర్ డోర్ కొట్టగానే అప్పుడే అమర్ ఫ్రెష్ అయి బయటికి వస్తాడు. ఏంటి అని అంటుండగా, ఆ రణ్వీర్ వచ్చాడు, మీకు ఏదో చెప్పాలంట అని అనగానే సరే అంటూ అమర్ కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఇక హాల్లో ఉన్న బాగీని అమర్ చూస్తాడు. ఇక పాపం అమర్ బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక బాగి కళ్ళతోటే సైగలు, ఏమైంది, ఎలా ఉన్నారు, బాగున్నారా అన్నట్టు కళ్ళతోనే బాగి అడుగుతుండగా ఆ అన్నట్టు అమర్ కూడా కళ్ళతోటే సమాధానమిచ్చి పక్కనున్న రాథోడ్ని గమనించి వెళ్దాం పదా అని అంటూ బయటికి వస్తాడు. ఇక అమర్ని చూడగానే రణ్వీర్ తన మోకాళ్ళపై నిలబడి రెండు చేతులెత్తి దండం పెడుతూ, క్షమించండి సార్, ఆ రోజు జరిగిన దానికి క్షమాపణ చెప్పడానికే వచ్చాను అని అంటుండగా అమర్ రణ్వీర్ చేతులని పట్టుకొని పైకి లేపుతూ అలాగే చూస్తూ ఉండిపోగా, నా భర్తని వెతుకుతూ నా భార్యని వెతుకుతూ అలా విధ్వంసం సృష్టించాను, విచక్షణ మర్చిపోయాను, కానీ అక్కడ జరిగేదేదో నేను గమనించలేదు, నేను చేసిన తప్పుకి క్షమాపణ చెప్పడానికి వచ్చాను అని రణ్వీర్ అంటుండగా, చేసిన తప్పును తెలుసుకొని క్షమాపణలు అడుగుతున్నారు కదా సరే అని అమర్ అంటూ ఉండగా, అవును నా దగ్గర ఏదో క్లారిటీ తీసుకోవడానికి వచ్చారంట, క్లారిటీ వచ్చిందా అని రణ్వీర్ అంటుండగా పక్క నుండి ఆరు సంతోషపడిపోతూ ఉంటుంది. మళ్ళీ గుప్తా గారు పాట పాడుతూ ఉంటారు. అబ్బా ప్లీజ్ మీరు ఆపండి అని ఆరు అంటూ ఉంటుంది. ఇక ఏంటి అని మళ్ళీ రణ్వీర్ అడుగుతూ ఉండగా, ఇక మా ఇంట్లో మనోహరి అనే పేరుతో ఒక ఆవిడుంది, ఇక తను మీ భార్య అని తెలుసుకోవడానికి వచ్చాము అని అంటుండగా, ఒక్కసారి పిలిపించండి సార్, మీకు క్లారిటీ ఇచ్చి నేను కూడా కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళిపోతాను అని అంటుండగా ఇక బాగీకి సైగ చేస్తాడు అమర్. అలాగే అంటూ ఇంట్లోకి వెళ్ళి మనోహరిని పిలిచి ఆయన పిలుస్తున్నారు అని చెప్పగానే మను ఏది ఆలోచించకుండా అక్కడికి వచ్చి రణ్వీర్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది మను. ఇక మను తన భార్య అని రాథోడ్ అమర్ బాగీల ముందు రన్వీర్ నిజం చెప్పేస్తాడా, లేదంటే ప్లేటు ఫిరాయించి ఇక మళ్ళీ మనోహరికి బుద్ధి చెప్పాలి అనుకుంటాడా? ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.